మంగళహారతి. పదినాలుగు లోకాలు పాలించి లాలించు పరమ పావని తల్లి పవలించు వేలాయి. ఎంతగా అలసితివో భువనాలు కావగా అందుకొను మా తల్లి నీరాజనం నీరాజనం. పదినాలుగు లోకాలు పాలించి లాలించు పరమ పావని తల్లి పవలించు వేలాయి. ఎంతగా అలసితివో భువనాలు కావగా అందుకొను మా తల్లి నీరాజనం నీరాజనం. లలిత కోమలమైన నీ కరములు కాలచక్రము నడుప ఎంతగా కందినవో, లలిత కోమలమైన ఆకరములు భక్త కోటికి అభయమసగంత కందినవో, భక్త కోటికి అభయమసగంత కందినవో. అడుగగా వరమిచ్చు మా అమ్మ లలితవు, మా ఆర్తి వినినంత పరుగిడే అంబవు. నీ తనువు ఎంతగా అలసి సొలసినదో, నీ తనువు ఎంతగా అలసి సొలసినదో, ఆ పదములెంతెంత కందినవో అందుకొని మా తల్లి నీరాజనం నీరాజనం. పద్నాలుగు లోకాలు పాలించి లాలించు పరమ పావని తల్లి పవనించు వేలాయి. ఎంతగా అలసితివో భువనాలు కావగా అందుకొను మా తల్లి నీరాజనం నీరాజనం. జోల పాడుతు నీదు ఊయలోపగను, జాబిలంతయు నీకు సేవ తీర్చగను, మలయ వీచికలంత సేవ చేయగను, పూల బాలల మేలు పరిమళించగను. మా హృదయ పుష్పాల భావ పరిమళమంతా నీకు అర్పించగా నిలిచియుంటిమి అంతా. కాస్తంత సేపైన పవలించు మా తల్లి, కాస్తంత సేపైన పవలించు మా తల్లి, భక్త కోటికి వరమలసగేటి మా తల్లి, అందుకొని మా తల్లి నీరాజనం నీరాజనం. పద్నాలుగు లోకాలు పాలించి లాలించు పరమ పావని తల్లి పవలించు వేలాయే. ఎంతగా అలసితివో భువనాలు కావగా అందుకొను మా తల్లి నీరాజనం నీరాజనం నీరాజనం. శ్రీమాత్రే నమః.